నమస్తే K twenty four news. Revanth సర్కార్ పాలనపై అధిష్టానానికి సంతృప్తి. కుల్ఫుద్దీన్. కులగణన హామీ నిలబెట్టిన కాంగ్రెస్ ఆడంరాజ్. దళితుని రాజకీయ అధ్యక్షుడిగా, బీసీ రాష్ట్ర అధ్యక్షునిగా చేసిన ఘనత కాంగ్రెస్దే. వెలిచాల రాజేందర్రావు బీసీలకు చులకన చూపు బీజేపీదే. మోడీకి హక్కు లేదు మాట్లాడటానికి, పార్టీ కోసం కష్టపడే వారికే టికెట్లు. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. అన్ని స్థానాల్లో కాంగ్రెస్ విజయం ఖాయం. కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి జూలై నాలుగున ఎల్బీ స్టేడియంలో మల్లికార్జున ఖార్గే భారీ సభకు హాజరుకానున్నారు. ప్రతి గ్రామం నుంచి ఏడు వందల మంది కార్యకర్తలు సభకు హాజరుకానున్నారు. విద్యారంగం బీఆర్ఎస్ హయాంలో క్షీణించిందని, మైనార్టీలకు ఎమ్మెల్సీ పదవులు వస్తాయని కాంగ్రెస్ స్పష్టం చేశారు. కార్యకర్తల్లో ఉత్సాహం పుట్టించారు నేతల మాటలు.
జిల్లాలో ఉన్న డాక్టర్లందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు వస్తా ఉన్నారు హైదరాబాద్కి. బహిరంగ సభ, అదేవిధంగా పిఎస్సి మీటింగ్, ఈ రెండు కార్యక్రమాలకు ఖర్గే గారు వస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా వివిధ హోదాలలో గ్రామ కమిటీ ప్రెసిడెంట్ నుంచి మొదలుకుంటే మండల కమిటీ, జిల్లా కమిటీ, ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అందరూ కూడా భారీగా తరలి వచ్చి ఎల్బీ స్టేడియంలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు తప్పకుండా అందరూ రావాలని మేము ఆహ్వానిస్తూ, పార్టీ బలోపేతానికి, పార్టీ ఈ దశ దిశ నిర్ధారణ నిర్ణయం చేయడానికి ఇవన్నీ విషయాలు అక్కడ ఖర్గే గారితో పాటు పిసిసి అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం, ఇతర ప్రముఖులందరూ కూడా పాల్గొంటారు. ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడానికి మరి పిసిసి నుండి వచ్చినటువంటి ఆడమ్ గారు, ఫక్రుద్దీన్ గారు వివిధ అంశాల మీద మాట్లాడతారు. మరి మీరందరూ కూడా కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి పదహారు మండలాలు, ఐదు మున్సిపాలిటీలు అందరూ కూడా విధిగా బాధ్యతగా పాల్గొని మూడు గంటలకు జరిగే సమావేశానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గోపి వెనక ఏంది అది? నేను కాదు. కట్టు కట్టు. మాట ఆ, అక్కడ వెనకాల.
మరి ముఖ్యంగా ఈరోజు రాజకీయ పరిస్థితులు చూసుకుంటే కాంగ్రెస్ పాలన మీద అందరూ సంతృప్తిగా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసిన విధంగా ఆరు గ్యారంటీలు అమలు చేసే దాంట్లో చాలా మంది వ్యతిరేకంగా ప్రచారం చేస్తా ఉన్నారు.
మీ వెనకాల మొత్తం.
ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, మరి ముఖ్యంగా ఎమర్జెన్సీలో ఆపత్కాలంలో అవసరమైనటువంటి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద పది లక్షల రూపాయలు, రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా, ఈ విధంగా చూసుకుంటే నిన్న మొన్నటి వరకు సన్న బియ్యం కార్యక్రమం, మరి మొన్ననే ప్రారంభించినటువంటి ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు చూసి ఓర్చుకోలేక ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ కట్టినట్టారు. పది సంవత్సరాలు సిగ్గు లేకుండా పేదవాడికి ఇల్లు లేకుండా చేసిన టిఆర్ఎస్ ప్రభుత్వానికి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎక్కడున్నా ఇందిరమ్మ ఇల్లు అన్నారు. డబుల్ బెడ్రూమ్లు కట్టించి వాటిని ఇవ్వలేదు, ఎక్కడో దగ్గర కట్టించినారు, అతి గతి లేదు. దాన్ని చూయించి ఎన్నికల్లో ఓట్లు పొందే కార్యక్రమం లబ్ధి పొందాలన్న ఉద్దేశంతోనే కానీ పేద ప్రజలకు నిజంగా కూడా కట్టించి వాళ్ళని ఆదుకోవాలన్న ఉద్దేశం లేనటువంటిది మన టిఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఈ రోజు వాళ్ళు ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఏమాత్రం కూడా ఏ మండలానికి పోయినా నా నియోజకవర్గంలో మానకొండూరు కానీ శంకరపట్నం కానీ ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారు. మరి దానికి సిగ్గుండాలి. అరే నేను చేయలేదు, వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ పాలనలో ప్రజలందరూ కూడా సమానంగా చూసే బాధ్యత ఉన్నది. వాళ్ళు బీఆర్ఎస్, బీజేపీయా, ఇంకా వేరే పార్టీ, కమ్యూనిస్టులా అని మేము చూసేది లేదు. ఎవరైతే అర్హులు ఉన్నారో, నిజమైన లబ్ధిదారులు ఉన్నారో, poorest of the poor society, ఇల్లు లేని వాళ్ళందరికీ ఇచ్చినాం. అదేవిధంగా టిఆర్ఎస్ వాళ్ళకు కూడా ఇచ్చినాం. టిఆర్ఎస్ లో ఉన్నటువంటి ఒక గ్రామ కమిటీ అధ్యక్షుడికి ఇచ్చినాం. దానికి పాపం ఓర్చుకోలేక మేము ఎట్లా ఇవ్వము, వాళ్ళు ఇస్తే నువ్వు ఎందుకు తీసుకుంటామని పార్టీ నుండి సస్పెండ్ చేసినాడు ఆ విజ్ఞత లేనటువంటి మాజీ ఎమ్మెల్యే. ఇట్లా ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. దయచేసి దాదాపుగా నా నియోజకవర్గంలో టిఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బిఎస్పీ వాళ్ళు, కమ్యూనిస్టులు అందరూ ఇందిరమ్మ లబ్ధిదారులే. మేము పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎవరు పేదలున్నారో వాళ్ళని చూసి మరీ మరీ ఇవ్వడం జరిగింది. ఇల్లు కూలిపోయి వర్షంలో ఆ కూలిన ఇంట్లో ఉంటున్నారు, టార్పాలిన్ బ్యాగులు వేసుకొని ఉంటున్నారు. మొదటి విడతగా మూడు వందల యాభై మూడు వేల ఐదు వందల ఇల్లు నా నియోజకవర్గంలో మేము పెట్టినాం. కరీంనగర్లో కూడా త్వరలోనే ఇందిరమ్మ కమిటీని ఫామ్ చేసి ఇక్కడ కూడా లబ్ధిదారులందరినీ గుర్తించి తప్పకుండా ఇస్తాం. మరి నా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు ఎనిమిది డివిజన్లు అక్కడ ఇందిరమ్మ ఇల్లు అక్కడ మంజూరైన మున్సిపల్ కార్పొరేషన్ కింద కొత్తగా ఒకటి కరీంనగర్ పట్టణం లోపల త్వరలోనే ఇందిరమ్మ ఇల్లు ప్రారంభిస్తాం. కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాటనే. పేద ప్రజల కోసమే ఏ కార్యక్రమం రూపొందించబడ్డా ప్రతిదీ కూడా పేదల వైపే మా యొక్క దృష్టి, వాళ్ళ పైకి తీసుకురావడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి వాళ్ళ విమర్శలకు మేమేం వరిగేది లేదు, పెరిగేది లేదు. కరప్షన్ పది సంవత్సరాలు అలవాటు పడ్డారు, ఇప్పుడు దొరుకుతలేదన్న ఆతృత ఎక్కువైపోయింది. ఆ ఆతృతతో విమర్శ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ సిగ్గుమాలిన లెక్కలు పనులు మానాలి. ప్రభుత్వాన్ని ప్రశంసించకపోయినా పర్లేదు, ఈ చిల్లర మాటలు మానుకోవాలని టీఆర్ఎస్.